కోరికలు ఎన్నెన్నో ఆశలు ఎన్నటికి ఆగని కడలిలో కెరటాలు, ఎన్నటికి ఆగని కడలిలో కెరటాలు, నీ కరుణ లేకుండా మహేశ్వరా పాలించరా హర పరమేశ్వరా, పాలించరా మొర అభయంకరా, శరణం శరణం శంకరా. ఏమిటి బంధాలు శంకరా, ఏమి వ్యామోహాలు శంకరా, ఎందరున్నా కాని శంకరా, ఏ జన్మ రుణములివి శంకరా, ఏ కర్మ ఫలములివి శంకరా, ఏ కరుణ లేకుండా భవహరా, విధి ఆగిపోవునా హర హర. ఏమిటి బంధాలు శంకరా, ఏమి బాంధవ్యాలు శంకరా. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర.
అందరం కూడా కనీసం ఒక ఐదు పారాయణ చేస్తున్నాము. గారికి, జ్యోతి గారికి, అలాగే పంతులు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
అమ్మవారికి
మాకు
మాకు ఇస్తే కదా,
అమ్మవారికి కాదు, మీకే ముందు.
మాకు కూడా ఈ అదృష్టాన్ని కల్ప.
కాదు అమ్మవారికి ఇస్తేనే వచ్చింది. సాయిరామ్.
మాదే అదృష్టం.
మాకు మీ మీ అందరూ పాడే అదృష్టం మేము వింటున్నాం కదండి. వాళ్ళకిచ్చే అదృష్టాన్ని మాకు కల్పిస్తున్నారుగా.
మరి ఎక్కడికి వెళ్ళకపోతే బాబాయ్ గారు
అయిపోయిందా?
అయితే కొంచెం బాగుంటది, అవతల అది సౌండ్ వచ్చేస్తుంది.
కాసేపు
మీరు ముందు చూడాలి కదండి.
భజనాలు చేస్తాం బాగా.
పంతులు గారు మరి
ఎవరు ఆర్తిస్తుంది? ఆ పళ్ళు ఇచ్చేయండి.
పాట పాడ పాడ
పదమూడు పూర్తి పద్నాలుగు.
రక్షక గోవిందా, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవిందా, దేవ దేవ. పాడండి.